టీడీపీ గెలుపు వార్ వన్ సైడ్. బాబాయ్ అబ్బాయిల గెలుపు ఎప్పుడో నిర్ణయం అయింది. మెజారిటీ కోసమే ప్రజలు ఎదురు చూపు. దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఓటేసేందుకు తరలి వచ్చిన జనం. మీడియా సమావేశంలో బోయిన గోవిందరాజులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపిన టీడీపీ రాష్ట్ర బీసీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి టీడీపీ కార్యాలయంలో మంగళవారం ఉదయం కోటబొమ్మాలి పట్టణ అధ్యక్షుడు కోరాడ గోవిందరావు, లక్కందిడ్డి మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు, కోటబొమ్మాలి మాజీ సర్పంచ్ దేవాది సింహాద్రమ్మ, టెక్కలి నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు పూజారి శైలజ, ప్రముఖ వ్యాపారవేత్త కోరాడ గోవిందరావులతో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సోమవారం జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ప్రజలు అత్యంత ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొన్నారని, రాష్ట్ర భవిష్యత్తును కాపాడటానికి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వానికి బలపరచడానికి నిదర్శనం ఓటింగ్ శాతం పెరగడమే అని అన్నారు. దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో ఉండే ప్రజానీకమే కాకుండా ఉద్యోగరీత్యా, వలసల రీత్యా ఇతర దేశాల్లో, ఇతర ప్రాంతాల్లో, ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం రాష్ట్రానికి వచ్చి వారి వారి నియోజకవర్గానికి వెళ్లి ఓట్లన్నీ వేసి అధోగతి పాలైన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగల విజనున్న నాయకుడు చంద్రబాబుని గెలిపించుకోవడం కోసం ఉదయం ఆరు గంటలకే పోలింగ్ కేంద్రాలకు చేరుకుని రాత్రి పది గంటల వరకు క్యూలో ఉండి ఎన్డీఏ కూటమిలో పోటీ చేసిన అభ్యర్థులకు మద్దతు తెలిపిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఓటర్లకు ధన్యవాదాలు జీటీవీ ద్వారా తెలియజేశారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు బ్యాలెట్ ఓటింగ్ సుమారు తొంభై శాతం ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు ఓటు చేసి వేశారని అన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న కళింగ కోమట్లంతా టీడీపీకి వన్ సైడ్ గా మద్దతు ఇచ్చారని, బీసీడీ ఇచ్చినందుకు రుణం తీర్చుకున్నారని, అంతేకాకుండా చంద్రబాబు ఓబీసీ చేస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీని ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న నియోజకవర్గాల్లో బీసీ సాధికారిక కమిటీ సభ్యులు అంతా వెళ్లి సమావేశాలు ఏర్పాటు, ఆ సమావేశాలకు ఆయా నియోజకవర్గంలో ఉన్న కళింగ వైశ్యులను ఆహ్వానించి టీడీపీ వల్లే మనకు బీసీ వచ్చింది, ఈ ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తే ఓబీసీ వస్తుందని చెప్పడంతోనే కళింగ కోమట్లు టీడీపీ కోసం భారత సైనికుల్లా పనిచేసి నూటికి నూరు శాతం ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించడానికి ఓట్లు వేశారని అన్నారు.
బాబాయ్ అబ్బాయిల గెలుపు ఎప్పుడో నిర్ణయం అయిందని, మెజారిటీ కోసమే ప్రజలు చూస్తున్నారని అన్నారు. మా పంచాయతీ కోటబొమ్మాలిలో ఎనభై శాతం పోలింగ్ జరిగిందని, తొమ్మిది బూతుల్లో అధికార పక్షం నేతలు ఆశ్చర్యపోయే విధంగా టీడీపీకి మెజారిటీ వస్తుందని అన్నారు. కోటబొమ్మాలి ప్రజలు సహకారం వల్లే నేను జిల్లాల్లో, రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేశానని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి, ఓటర్ మహాశయులకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రజానీకం సహకారంతో ఓటర్లందరూ కూడా అత్యంత ఉత్సాహంగా ఈ ఎన్నికల్లో పార్టిసిపేషన్ చేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి బల బలపరిచేరు అన్నదానికి ఈ ఓట్ల శాతమే, పోలింగ్ అయినటువంటి ఓట్ల శాతమే ఒక నిదర్శనం అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రజానీకమే కాకుండా ఇతర దేశాల్లో, ఇతర ప్రాంతాల్లో, ఇతర రాష్ట్రాల్లో ఉండేటటువంటి ఓటర్ మహాశయులందరూ కూడాను రాష్ట్రానికి వచ్చి ఏ నియోజకవర్గానికి వెళ్ళి ఆ నియోజకవర్గాల్లో ఓట్లన్నీ వేసి ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడడానికి కోసం ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రం అధోగతి పాలయ్యింది అన్నది ఈ రాష్ట్రంలో నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ ఎన్డీఏ కూటమిలో మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి తాలూకా కలియుగతో జరిగినటువంటి ఎన్నికల్లో అత్యంత ఉత్సాహంగా ఓట్లు వేశారు కాబట్టే ఇంత శాతం పర్సంటేజ్ పెరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ఓటర్ మహాశయులందరూ కూడాను ఈ ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని గెలిపిస్తున్నారు అన్నదానికి ఇది నిదర్శనం. ప్రభుత్వం ఫార్మేషన్ అవుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఉద్యోగస్తులు కూడా గత మొన్న జరిగినటువంటి గత వారం నాలుగైదు రోజుల క్రితం జరిగినటువంటి పోలింగ్లో అత్యంత అధిక శాతం అంటే నూటికి కనీసం తొంభై శాతం మంది తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేశారు. ఈసారి ప్రభుత్వం రావడం ఖాయం. ఉద్యోగ యువతంతా కూడాను ఏ విధంగా ప్రతి దగ్గర ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంత ఉత్సాహంతో పనిచేయాలో అంత ఉత్సాహంగా పనిచేసినటువంటి విషయం కూడా మీ అందరూ చూస్తూనే ఉన్నారు. ముఖ్యంగా మా కళింగ కోమటి జాతి మా కళింగ కోమటి జాతి ఎంత ఉత్సాహంగా అన్ని నియోజకవర్గాల్లో యూత్, ప్రజలు అందరూ కూడాను పాల్గొని ఎంత అత్యంత ఉత్సాహంగా పాల్గొని ఈ ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి, ఈ ఎన్డీఏ కూటమికి ఓట్లు వేశారని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. ఆ అధిక శాతం నూటి కనీసం ఎనభై తొంభై శాతం ఓట్లు పడే విధంగా మా కులమంతా కూడాను ఓట్లు వేసిందని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అదేవిధంగా ఎందుకు చేసి ఏ విధంగా వీళ్ళందరూ కూడా వేశారంటే వాళ్ళందరికీ కూడాను మనం తెలుగుదేశం పార్టీ బీసీ ఇవ్వటం, ఓబీసీ ఇస్తానని హామీ ఇవ్వటం చంద్రబాబు నాయుడు గారు, మరి మా కులంలో ఉండేటటువంటి పెద్దలందరూ కూడా ఈ సాధికార కన్వీనర్లు, డైరెక్టర్లు, కుల సంఘ నేతలు, పెద్దలందరూ కూడా కష్టపడి పనిచేసి అన్ని నియోజకవర్గాల్లో కూడా, ఉత్తరాంధ్రలో అన్ని నియోజకవర్గాల్లో కూడాను సమావేశాలు ఏర్పాటు చేసి చైతన్యం చేయడం వల్లనే వీళ్ళందరూ కూడాను ఉత్సాహంగా పాల్గొని ఓట్లు వేశారు. తప్పకుండా ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరూ కూడా గెలుస్తారు. అభ్యర్థులు గెలవడమే కాకుండా ప్రభుత్వం కూడా ఫార్మేషన్ చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవుతున్నారు. దానికి నిదర్శనమే ఈ అత్యంత ఉత్సాహంగా పోటీ ఓట్లు వేసి కార్యక్రమం చేపట్టడమే కారణమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా అచ్చెన్నాయుడు గారు, మా రామ్మోహన్ నాయుడు గారు ఈ జిల్లాలో గెలుపు తథ్యమన్నది అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఆ గెలుపు ఎంత మెజారిటీతో గెలుస్తారన్నదే ప్రజలు ఎదురు చూస్తున్నారు. అది అందరూ అనుకున్నట్టుగా ఊహించని విధంగా గెలుపు వస్తుందని మేము ఆశిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మెజారిటీ వస్తుందని ఆశిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మా నియోజకవర్గం అంటే టెక్కలి నియోజకవర్గంలో మా కోటబొమ్మాలి ప్రజానీకం, నేను కోటబొమ్మాలి వాస్తవ్యం, కోటబొమ్మాలి ప్రజానీకం ఎనభై శాతం ఓట్లు వేసి పోలింగ్ అయ్యింది. ఈ ఎనభై శాతం ఇక్కడ జరిగినటువంటి ఎన్నిక ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా చూసిన వాళ్ళకి ఆశ్చర్యం కలుగుతుంది. ఆ విధంగా అంత ఉత్సాహంగా కష్టపడి ఎయిటీ పర్సెంట్ ఓట్లు వేశారు కాబట్టి మంచి మెజారిటీ వస్తుందని చెప్పేసి కూడా ఈ కోటబొమ్మాలి ఆరు బూతుల్లో కూడా మంచి మెజారిటీ వస్తుందని, తొమ్మిది బూతుల్లో కూడా మంచి మెజారిటీ వస్తుందని నేను ఆశిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మా ప్రజానీకానికి మేమెంత కార్యక్రమాలు నేను చేయటానికి, ఇంత జిల్లా పర్యటనలు కానీ రాష్ట్ర పర్యటనలు కానీ చేయటానికి మా కార్యకర్తలు, మా గ్రామ ప్రజానీకం ఇచ్చినటువంటి మా సహకారమే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.